చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో ఒక పెద్ద షాక్ అని చెప్పలేం కానీ ఒక చిన్నపాటి జలక్ హైకోర్టు ఇచ్చింది కాసేపటి క్రితం. స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, ఫైబర్ నెట్ కేసు కానీ, ఏ దర్యాప్తు సంస్థలు అయితే ఏవైతే ఆరోపణలతో అప్పుడు దోషిగా తేల్చాయో ఇప్పుడు నిర్దోషిగా, ఈయనకు సంబంధం లేదు, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ పేరుతో కేసుల్ని మూసేస్తున్నారు. మూసేస్తున్నప్పుడు కొంతమంది పిటిషన్లు వేశారు, ఇది ఇట్లా కుదరదు అని. ఫైబర్ నెట్ చైర్మన్ కానీ, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన చైర్మన్లు కానీ, కోటంరెడ్డి వినయరెడ్డి కానీ వీళ్ళందరూ కేసు వేసినప్పుడు జడ్జిలు ఏంటంటే వాళ్ళ వాదంతో ఏకీభవించకుండా కొట్టేశారు. కేసు క్లోజ్ చేస్తున్నాం అని చెప్పారు. దీని మీద హైకోర్టులో విచారణ జరిగింది. విచారణ జరిగినప్పుడు అసలు ఎందుకు మూసేస్తున్నారు, మాకు వివరణ ఇవ్వండి అని గౌరవనీయమైన హైకోర్టు న్యాయమూర్తి గారు ఆదేశాలు పాస్ చేశారు. ఆంధ్రప్రదేశ్ యంత్రాంగానికి, పోలీసులకి, ఎవరైతే ఈ కేసులు పెట్టారో అంతకుముందు వారందరూ ఇప్పుడు వివరణ ఇవ్వాలన్నమాట. ఒకవేళ ఏదైనా తేడా అయిందనుకోండి, కేసులు కొట్టేయడానికి వీల్లేదు, ఎంక్వైరీ జరగనియాలంటారు. ఫిబ్రవరి 3వ తారీఖు దీనికి సంబంధించినటువంటి తదుపరి విచారణ ఉందన్నమాట. సో ఈ కోణంలో చూసినప్పుడు షాక్గానే చూడాలి. నేను మిగిలిన పత్రికలు ఎతికా, ఎక్కడ ఎతికినా కూడా ఒక్క న్యూసు లేదు. సాక్షి సంగతి తెలిసిందేగా, అదొక పనికి మాలిన పత్రిక. పిన్ చేయాల్సిన ఐటమ్ని ఎక్కడో ఒక చోట స్క్రోలింగ్ లాగా పెట్టేసుకుంది అన్ని స్టోరీల్లో, టాప్ స్టోరీలతో ఒకటి బాగా. ముఖ్యంగా ఏంటంటే దావోస్ పర్యటనలో ఉండగా బాబుకి షాక్, ఇట్లాంటి హెడ్డింగ్లు పెట్టాలి మామూలుగా అయితే. అందుకే ఆంధ్రజ్యోతి ఈ దినము ఎందుకు జనాలకి ఇష్టం అంటే సరిగ్గా ఒక వార్తని ఎట్లా కొట్టొచ్చేటట్టు, అందరికీ గుర్తుండేటట్లు, అరే నిజంగానే షాకేనేమో అనిపించేటట్టు రాస్తాయి అన్నమాట. మరి మన పత్రిక ఏమో ఎట్టుంటుంది, మన జగన్మోహన్ రెడ్డి పత్రిక సాక్షి. అది స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, ఫైబర్ నెట్ కేసుల్లో కానీ అసలు ఈ కేసులు తాలూకు వివరాలు ఏంది, ఎందుకు మూసేస్తున్నారు, మాకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి అని ఈ పిటిషన్ల మీద విచారణని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫిబ్రవరి 3కి వాయిదా వేసింది. దీని ద్వారా మనకు అర్థమవుతున్నది ఏంటంటే కేసులు చంద్రబాబు నాయుడు గారు ఇష్టపూర్తిగా కానీ, లేదంటే అధికారులే తాము చేసిన గతంలో చేసిన తప్పిదాలని గుర్తించి వాళ్ళంతట వాళ్ళు కేసును మూసేస్తాము అని వాదించటాన్ని కానీ కోర్టులు అంగీకరించజాలవు. అదొక ప్రొసీజర్ ప్రకారమే జరగాలి. అలా జరగలేదు అన్నప్పుడు ఆ ఆదేశాలను కూడా రద్దు చేస్తారు. మీకు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కొన్ని కేసుల్ని ఏసీబీ న్యాయస్థానం, ఏసీబీ పోలీస్ స్టేషన్లు లేవు అనే కారణంతో కొన్నిటిని అంటే రద్దు చేసిన కేసుల్ని తిరిగి రీఓపెన్ చేయమన్నది. అలానే ఈ కేసులో కూడా ఏదైనా జరుగుతుందా? జరగవచ్చు, ఛాన్స్ ఉంది. బట్ పాత్రికేయ విలువల గురించి రొమ్ము ఇరుచుకొని రొమ్ములు బాదుకుంటూ రోడ్డు మీద పరిగెత్తే ఈ పత్రికలు ఈ న్యూస్ని తొక్కి పెడదామని చూసారా? అది మాత్రం క్షంతవ్యం కాదు. అంటే క్షమించకూడదు. ఇలాంటి సుద్దులు ఇకపై వాళ్ళు చెప్పడానికి ఎప్పుడూ అర్హత లేదు, ఇకపైన ఉండదన్నమాట. పెద్ద కేసు కదా ఇది. పెద్ద కేసుకు సంబంధించి అసలు ఎలా ఒక చిన్న వార్త అయినా కూడా వేయకుండా కవర్ చేయగలిగారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. నిజంగా కూడా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అంత మాజీ ముఖ్యమంత్రి, అంత అనుభవజ్ఞుడు అని చెప్తున్న ఆయన్ని 53 రోజుల పాటు జైల్లో ఉంచిన కేసుని జస్ట్ లైక్ that మూసేస్తున్నాము అంటే కుదరదు కదా. అయినా కూడా ఇక్కడ కింద కోర్టు పైన, పైన కోర్టు, పై కోర్టు మీద సుప్రీంకోర్టు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ వీళ్ళు స్టే ఇచ్చినా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా వాళ్ళు వాదించగలరు. బట్ ఏంటంటే అది న్యాయ ప్రకారం జరగాలి. ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం ముఖ్యమంత్రులుగా లేదంటే అధికార పీఠం మీద కూర్చోగానే కేసులు కొట్టేసి ఇచ్చుకుంటున్నారు అనే ఆరోపణలు వచ్చినప్పుడు జవాబుదారీగా వ్యవహరించాలి. ఈ పరిణామాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన నీతి లేదంటే విషయం అంటే ఇదే అని నేను చెప్తా.